హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి వీడియో మీ అందరి కోసం చేస్తున్నా. ఏంటంటే మీ అందరు కూడా చాలా రోజుల నుంచి కష్టపడుతూ ఉంటారు. సన్నగా ఉన్న వాళ్ళకి ఈరోజు ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. మనం body weight అనేది ఎలా అప్ చేసుకోవాలి, body weight అనేది ఎలా గెయిన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చెప్తున్నా. సింపుల్గా, ఎక్కువ ఖర్చుతో కాకుండా, ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా మీకు బాడీ గెయిన్ అయ్యే టిప్స్ చెప్తాను. మీరైతే కంపల్సరీగా ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియో మీద ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది. అలా కాకుండా ముందుగానే చెప్తున్నా, మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడనట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూడొద్దు. ఎందుకంటే మీకు టైం వేస్ట్. ఎందుకంటే మీరు బై ఛాన్స్ ఏదంటే మంచి పాయింట్ చెప్పొచ్చు, అది మీరు స్కిప్ చేస్తున్నట్లయితే అది మిస్ అయిపోద్ది. సో మీకు చూడాలనుకుంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మీకు యూజ్ అవుతుంది. బై ఛాన్స్ మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీకు టైం వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే ఇలా స్కిప్ చేస్తూ పోతే వీడియో చూసిన ఎటువంటి యూజ్ ఉండదు. సో మీ body weight అనేది ఏ విధంగా గెయిన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు కంపల్సరీగా టిప్ టు టిప్ మొత్తం చెప్తూ ఉంటాను. అది మీరు ఫాలో చేస్తే రిజల్ట్ అనేది 100కి 100% మీకు కనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం body weight ముందుగా పెంచుకోవాలంటే మనం కంపల్సరీ కొన్ని రూల్స్ అయితే పాటించాలి. అండ్ మనం కంపల్సరీగా ఒక పర్టికులర్ టైంలో మన మైండ్లో సేవ్ చేసుకోవాలి. ఈసారి నేను ఎలాగైనా body weight నేను గెయిన్ చేసుకోవాలనుకుంటున్నానని మీరు మైండ్లో బ్లైండ్గా అనుకుంటేనే మీరు దేన్నైనా సక్సెస్గా సాధించగలరు అనమాట. సో ఈరోజు మనం body weight అనేది ఏ విధంగా అప్ చేసుకోవాలో మీకు చెప్తున్నా. ముందుగా మనం ఏం చేయాలంటే ఒక రోజుని మనం ఎంత ఫుడ్ తీసుకుంటున్నామో ఆ ఫుడ్ని, ఆ క్యాలరీస్ని మనం కొన్ని విధాలుగా మనం విభాగించాలన్నమాట. సో అలా డివైడ్ చేస్తున్నట్లయితే మన ఫుడ్ అనేది ఎంత తీసుకుంటున్నాం, ఎలా తీసుకుంటున్నాం, ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నాం అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను కొన్ని అంటే ఫుడ్ ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలనేది, మనకి ఎన్ని మీల్స్ తీసుకోవాలనేది అయితే వీడియోలో చెప్తుంటాను. So first of all morning మనం లేచిన వెంటనే ప్రాక్టీస్కి వెళ్తాం కదా. ప్రాక్టీస్కి వెళ్ళే ముందు సన్నగా ఉన్న వాళ్ళకైతే చాలా ఇంపార్టెంట్, అండ్ బాడీ గెయిన్ చేసుకోవాలని కూడా ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. మీరు స్టార్ట్ చేస్తున్నాం, కంపల్సరీగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మార్నింగ్ ప్రాక్టీస్కి వెళ్ళే ముందు మనం తీసుకోవాల్సిన ప్రీ మీల్స్ అంటే ప్రాక్టీస్కి ముందుగా తీసుకున్న మీల్స్ని ప్రీ మీల్స్ అంటాం. ఆ మీల్స్ ఏమైతే తీసుకోవాలో నేను చెప్తాను. ఫస్ట్ మీల్స్ మనం తీసుకోవాల్సిన మీల్స్ ఏంటంటే మనం ప్రాక్టీస్కి వెళ్ళే ముందు కార్బోహైడ్రేట్ విత్ ప్రోటీన్ అయితే మన బాడీకి చాలా ఇంపార్టెంట్ అందించాలి. అప్పుడే మన కార్బోహైడ్రేట్ అండ్ ప్రోటీన్ అండ్ mix అయ్యి కాంబినేషన్తోని మన బాడీ గెయినింగ్ అనేది చాలా ఎంతో ఉపయోగపడుతుంది అనమాట. సో ఫ్రీ మీల్స్ మీరు ఏం తీసుకోవాలంటే సింపుల్ డైట్ చెప్తున్నాం, మీరు కంపల్సరీగా ఫాలో చేసుకోండి. సో మన అందరికీ దొరికేది స్వీట్ పొటాటా, తీయ దుంపలు అంటాం, అర్థమవుతుంది కదా. స్వీట్ పొటాటా తీసుకోండి ఫ్రీ మీల్స్ కింద. ప్రాక్టీస్కి వెళ్ళే ముందు మార్నింగ్ లేచిన వెంటనే sweet potato and eggs boil చేసుకోండి. బాయిల్ చేసుకున్న తర్వాత ప్రాక్టీస్కి వెళ్ళే ముందు ఫ్రీ మీల్స్ కింద మీరు ప్రీ వర్కౌట్ కింద ప్రీ వర్కౌట్ తీసుకున్నా తీసుకోకపోయినా నో ప్రాబ్లం. మీ బాడీలో ఎనర్జీ ఉంటే ప్రీ వర్కౌట్ సపరేట్గా యూజ్ చేసుకోండి. అది తీసుకున్నా తీసుకోకపోయినా నో ప్రాబ్లం. బట్ మన ఫ్రీ మీల్స్ అని 100కి 100%, 200% మనం తీసుకోవాలి. సో మనం తీసుకోవాల్సిన ఫ్రీ మీల్స్ ఏంటంటే sweet potato and egg. Morning లేచిన వెంటనే బాయిల్ చేసుకోండి. ప్రాక్టీస్కి వెళ్ళే ముందు హాఫ్ అన్ అవర్ ముందు స్వీట్ పొటాటా, ఈ ఎగ్స్, అంటే ఎగ్స్ కూడా ఎన్ని తీసుకోవాలో మీరు ఇక్కడ మీకు ఇప్పుడే చెప్తున్నా. బై అంటే మీ body weight 70 ఉందనుకోండి, మీరు 4 ఎగ్స్ తింటే సరిపోతుంది. అలా కాకుండా 70+ అంటే 75, 80, 85 అలాగుంటే మీరు 4 నుంచి 6 ఎగ్స్ అయితే తీసుకోండి. సో ఒకసారి దాంతోపాటు కార్బోహైడ్రేట్స్ 2-3 స్వీట్ పొటాటో అంటే తీయ దుంపలు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మీరు ప్రాక్టీస్కి వెళ్ళే ముందు స్వీట్ పొటాటా, ఎగ్స్ అనేది కంపల్సరీగా మీ బాడీకి అనేది లోడ్ అనేది చేయాలి. అలా చేసిన తర్వాతే మీ బాడీ అనేది మంచి ఎనర్జీగా ఉంటుంది, ప్రాక్టీస్కి మంచి పవర్ వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే స్వీట్ పొటాటో ఎగ్స్ ఎందుకు చెప్పానంటే స్వీట్ పొటాటోలో హెవీ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి అండ్ ఎగ్స్ ప్రోటీన్ ఉంటుంది. సో రెండు కాంబినేషన్లోని మన body weight అనేది ఎంతో బాగా అప్ అవుతుంది అనమాట. అండ్ ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ ప్రాక్టీస్ మీరు బాడీ గెయినింగ్ చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి మీరు చేయవలసిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ ప్రోటీన్ తీసుకుంటారు. ప్రోటీన్ తీసుకో అంటే body weight gain ఎప్పుడైనా మనం బాడీ గెయిన్ చేసుకోవాలనుకున్నప్పుడు ప్రోటీన్ మ్యాక్సిమం తగ్గించండి, ప్రోటీన్ తీసుకోవాల్సిన లేదు. ప్రోటీన్ ప్లేస్లోని మీరు మాస్ గెయినర్ అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే మాస్ గెయినర్లోని హెవీ కార్బోహైడ్రేట్స్ అనేది యాడ్ చేసి ఉంటాయి. అండ్ దాంతోపాటు ఎంతో కొంత మాత్రాన protein and creatine, sub glutamine అన్ని కూడా మాస్ గెయినర్లోని మిక్స్ అయ్యి వస్తున్నాయి. సో మీరు ప్రాక్టీస్ అయిన తర్వాత మాస్ గెయినర్ అయితే కంపల్సరీగా ఆఫ్టర్ ప్రాక్టీస్ మాస్ గెయినర్ని మంచిగా షేక్ తీసుకొని ఒక స్కూప్ లేకపోతే 1.5 స్కూప్ వేసుకొని షేక్ చేసుకొని అక్కడే మీరు తాగేసి అండ్ మీరు సెకండ్ మీల్స్కి రెడీ అవ్వచ్చు అనమాట. సో ప్రోటీన్ తాగిన తర్వాత మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ లేకపోతే ఒక 1 అవర్ దాకా మీరు సెకండ్ మీల్స్ అనేది తీసుకోకుండా పర్లేదు. బట్ సెకండ్ మీల్స్ అనేది ఇది కూడా సింపుల్ ఫుడ్ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. సెకండ్ మీల్స్ తీసుకోవాల్సినవి ఏంటంటే ప్రాక్టీస్ అయిపోయింది కదా, ఆఫ్టర్ ప్రాక్టీస్ మన సెకండ్ మీల్ వచ్చేసి పాలు ఉంటాయి కదా, పాలు తీసుకోండి. హాఫ్ లీటర్ లేకపోతే సంథింగ్ ఎంతో కొంత పాలు తీసుకొని దాంతోపాటు దలియా, అంటే దలియా అంటే మీకు తెలిసి ఉంటుంది. బై ఛాన్స్ నన్ను అన్న నాకు దలియా అంటే తెలియదు అంటే గూగుల్లో సెర్చ్ చేయండి, దలియా అని కొడితే వస్తుంది. ఆ ఫోటోని డైరెక్ట్ తీసుకెళ్ళిపోయి ఏదైనా జనరల్ స్టోర్, కిరాణా స్టోర్లు ఉంటాయి కదా, పట్టుకెళ్ళిపోయి అన్న ఈ ఫోటోలు ఉన్న దలియా నాకు కావాలి అంటే వాళ్ళు ఇస్తారు. బై ఛాన్స్ దలియా నీకు దొరకలేదు ఒకవేళ దొరకలేకపోతే ఆ దాని స్థానంలోని ఓట్స్ ఉంటాయి కదా, ఓట్స్ అంటే అందరికీ తెలిసి ఉంటుంది. సో ఓట్స్ పాలను మంచిగా ఓట్స్ వేసి దాంట్లోని ఒక 2-3 కాజు అంటే జీడిపప్పు, బాదం 2 అండ్ దాంతోపాటు ఒక 5-6 పీసులు కిస్మిస్ వేసుకొని మంచిగా దల్లియాని ఒక మన పాలజావలాగా మంచిగా ముద్దగా చేసుకొని ఉంచుకొని, దాంతోపాటు మార్నింగ్ బాయిల్ చేసుకునే ఎగ్స్ ఉన్నాయి కదా, అంటే కొంచెం ఎక్కువ బాయిల్ చేసి పెట్టుకోండి, లేకపోతే అప్పుడు బాయిల్ చేసుకున్న పర్లేదు. దాంతోపాటు ఇంకో 6 ఎగ్స్ అనేది మీరు దలియా విత్ ప్రోటీన్ తీసుకున్నట్లయితే, మీ దలియా ఎందుకు చెప్పానంటే ఓట్స్తో కంపేర్ చేసుకుంటే దలియా బెటర్. ఎందుకంటే దలియాలోని కార్బోహైడ్రేట్స్ హీట్ అంటే గోధుమ కాబట్టి మన బాడీ వెయిట్ పెంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ దలియాని మంచిగా చేసుకుని దాంతోపాటు ఎగ్స్ అనేది యాడ్ చేసుకొని సెకండ్ మీల్స్లోని మీరు తీసుకున్నట్లయితే మీ వర్కౌట్ చేసిన వర్కౌట్కి ఈ మీల్స్కి మంచిగా అయ్యి మన బాడీ వెయిట్ అనేది చాలా త్వరగా అప్ అవుతుంది. అండ్ థర్డ్ మీల్ ఎప్పుడు తీసుకోవాలి? మన లంచ్ అంటే ఆఫ్టర్నూన్ మనం లంచ్ చేస్తాం కదా. ఇంకా ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రతి మీల్స్కి కూడా మ్యాక్సిమం 2 అవర్స్ అనేది కంపల్సరీగా మీరు గ్యాప్ అయితే టైం పీరియడ్ అయితే ఇవ్వాలి. ఎందుకంటే అప్పుడే మనం 2 అవర్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మన బాడీ డైజెషన్ అయ్యి నెక్స్ట్ మీల్స్కి రెడీగా ఉంటుంది. అలా కాకుండా మీరు 1 అవర్లో అయితే మీరు తీసుకోలేరు. ఎక్కువ టైం అయినా సరే బాడీకి మళ్ళీ అంత మినరల్స్ అండ్ కార్బోహైడ్రేట్స్ అనేవి మీరు అందించలేరు అనమాట. సో మళ్ళీ మన లంచ్ టైం, థర్డ్ మీల్ వచ్చేసి లంచ్ టైం. లంచ్ టైంలో మీకు సింపుల్గా అంటే మంచిగా రైస్ తీసుకోండి. మీరు ఎంత తినగలిగితే అంత రైస్ తీసుకోండి. ఎంత తిన్నా పర్లేదు, ఎంత తిన్నా పర్లేదు, ఎంత తిన్నా పర్లేదు, మీరు ఎంత రైస్ తిన్నా పర్లేదు. దాంతో పాటు రైస్ కార్బోహైడ్రేట్ యాడ్ అయింది కాబట్టి, రైస్లో కార్బోహైడ్రేట్ ఉంది కాబట్టి దాంతోపాటు మనకు ప్రోటీన్ కావాలి. ప్రోటీన్ ఎటు ఉంది? మంచిగా ఎక్కువ అవసరం లేదు, మీరు కేజీలు కేజీలు చికెన్ తినాల్సిన అవసరం లేదు. దాంతోపాటు కార్బోహైడ్రేట్కి కొంచెం మిక్స్ అయ్యేటట్టు ప్రోటీన్. ప్రోటీన్ ఏంటి వస్తుంది? చికెన్. చికెన్ తీసుకోండి, మంచిగా బాయిల్ చేసుకొని, ఫ్రై అంటే ఆయిల్ అది ఎక్కువ వేసుకోకుండా మంచిగా, ఎందుకంటే ఆయిల్ అది ఎక్కువ వేసుకుంటే ఫ్యాట్ వస్తుంది కాబట్టి కొంచెం ఆయిల్ తగ్గించి మంచిగా బాయిల్ చేసుకొని rice with chicken. By chance chicken లేదు అన్న ఈ రోజు నాకు చికెన్ తీసుకోవడానికి అంత లేదు అంటే చికెన్ మిస్ అయితే పన్నీర్ ఉంది కదా, పన్నీర్ తీసుకొని paneer with chicken sorry rice రెండు మిక్స్ చేసుకొని తినవచ్చు. ఒకవేళ పన్నీర్ కూడా లేదు అన్న, నా దగ్గర పన్నీర్ కూడా తీసుకోలేదు ఈరోజు, నేను చికెన్ కూడా తీసుకోలేదు, పప్పు దాల్ ఉంది కదా అందరి ఇంట్లో తయారు చేసుకునేది, పప్పు తీసుకుని రైస్ తీసుకుని మంచిగా తినండి. తిన్న తర్వాత రైస్ తిన్న తర్వాత 2 బనానా, 2 అరటిపళ్ళు తినండి, లేకపోతే ఒక బనానా తినండి, ఎందుకంటే డైజెషన్ త్వరగా అవుతుంది. బనానాతో పాటు ఎవ్రీ మీల్స్ అంటే ప్రతిరోజు కూడా మీ లంచ్లోనే 100-200% మన సలాడ్ అంటే గ్రీన్ వెజిటబుల్స్ అనేది ఉండాలి. ఎందుకంటే డైజెషన్ అనేది మంచిగా అయ్యి మన బాడీ సిస్టమ్ అనేది బాగుంటుంది అనమాట. సో ప్రతి మీల్స్లో కూడా మీరు సలాడ్ అనేది లేకపోతే ఈ గ్రీన్ వెజిటబుల్స్ అనేది కంపల్సరీగా మీరు యాడ్ చేసుకోవాలి. థర్డ్ మీల్ కంప్లీట్ అయిపోయింది కదా. ఫోర్త్ మీల్ ఎప్పుడు వస్తుంది? మన బిఫోర్ ప్రాక్టీస్ అంటే మన ఈవినింగ్ ఎర్లీ మ్యాక్సిమం మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, ప్రాక్టీస్ మీ తర్వాత చెప్తాను. మీరు ప్రాక్టీస్ చేసే ముందు మీరు మనం ఫోర్త్ మీల్ వచ్చేసి ఈవినింగ్ ప్రాక్టీస్కి వెళ్తున్నారు కదా, అప్పుడు తీసుకోవాల్సిన ఫుడ్ ఏంటంటే ఇది కూడా పెద్ద ఖర్చు అయిన డైట్ ఏం కాదు. బ్రెడ్ ప్యాకెట్ ఒకటి తీసుకోండి. బ్రెడ్ ప్యాకెట్తో పాటు పీనట్ బటర్ వస్తుంది కదా, పీనట్ బటర్ ఇందాక చెప్పాను, కిరాణా స్టోర్కి వెళ్ళి మీకు తెలియకపోతే గూగుల్లో చెక్ చేయండి, పీనట్ బటర్ క్రంచీ క్రీమ్ వస్తుంది. క్రంచీ బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, క్రీమ్ కూడా బాగుంటుంది. గూగుల్లో సెర్చ్ చేసి అన్న నాకు ఈ ఫోటో కాల పీనట్ బటర్ కావాలి అంటే వాడు ఇస్తాడు. సో అలా బ్రెడ్ ఉంది కదా, మీరు తీసుకున్న బ్రెడ్కి పీనట్ బటర్ మంచిగా అప్లై చేసి, వీలైతే ఇంకా మీకు ఎగ్స్ తినే ఓపిక ఉంటే తీసుకోవచ్చు, ఎగ్స్ యాడ్ చేసుకోండి. Peanut butter with bread, peanut butter and eggs practice ముందు అలా తీసుకొని ప్రాక్టీస్ కంప్లీట్ చేయండి. ప్రాక్టీస్ అయిన తర్వాత మళ్ళీ మీరు మాస్ గిన్నె తాగేసి ఫ్రెష్గా మళ్ళీ మన నెక్స్ట్ మీల్ అంటే నైట్ డిన్నర్కి వచ్చేసి మీరు రెడీగా ఉండండి. ఎందుకంటే ఇక్కడ ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి డిన్నర్ ఎన్ని గంటల సేపు మీ టైమింగ్ అంటే త్వరగా డిన్నర్ చేస్తే మనం త్వరగా మార్నింగ్ త్వరగా వేక్ అంటే లేచి మంచిగా జిమ్ చేసుకుని బాగుంటుంది. డిన్నర్ చేసిందంటే డిన్నర్లో మీకు తీసుకోవాల్సిన ఐటమ్ ఏంటి, రైస్ తీసుకోండి. చాలామంది చపాతీ యూజ్ చేస్తున్నారు, చపాతీ యూజ్ చేయండి, బట్ రైస్ మ్యాక్సిమం తినడానికి ట్రై చేయండి. సో రైస్ తీసుకొని రైస్తో పాటు నేను నా సజెషన్ ప్రకారం రోజుకి హాఫ్ కేజీ చికెన్ అయితే గెయినింగ్ సమయంలో సరిపోతుంది. హాఫ్ కేజీ, పావు కేజీ 250 గ్రామ్ మధ్యాహ్నం తీసుకోండి, 250 గ్రామ్ నైట్ తీసుకోండి. సో ఈ విధంగా మధ్యాహ్నం 250 గ్రామ్ మిగిలింది కదా, ఆ మిగిలిన చికెన్ అండ్ నైట్ రైస్ మంచిగా కాంబినేషన్ బాగుంటుంది, కార్బోహైడ్రేట్ విత్ ప్రోటీన్. సో ఈ రెండు మిక్స్ చేసి మీరు నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసిన తర్వాత చాలా ఇంపార్టెంట్ విషయం మీకు చెప్తాను, గుర్తుంది. సపోటా పళ్ళు ఉంటాయి కదా, చీకు అంటాం, సపోటా బనానా, 2 సపోటా 2 బనానా కొంచెం పాల్లోని జ్యూస్ లాగా మీరు చేసుకొని ఒక షేక్ చేసుకొని తాగి పడుకునే ముందు, పడుకునే ఎప్పుడైనా ఒక 10-20 నిమిషాల ముందు మంచిగా షేక్ చేసుకొని తాగినట్లయితే మీ బాడీకి ఫుల్ఫిల్గా కార్బోహైడ్రేట్ అందుతుంది. నేను స్టార్టింగ్లో చెప్పాను క్యాలరీస్ అని. నేను చెప్పిన డైట్ మీరు ఫాలో చేస్తే మీరు పర్ డే ఒక రోజులో మీరు 300 నుంచి 500 క్యాలరీస్ మీ బాడీకి అనేది ఇస్తున్నారు. రాసి పెట్టుకోండి, 300 నుంచి 500 క్యాలరీస్ అనేది మీ బాడీకి ఇస్తుంది. ఒక బాడీకి 300 నుంచి 500 క్యాలరీస్ అందజేస్తే మన బాడీ అనేది day by day, day by day, day by day టకా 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 గెయిన్ అవుతూ ఉంటుంది. సో ఆ విధంగా ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ డైట్ ఫాలో చేయండి. ఇప్పుడు ఎక్సర్సైజ్ గురించి చెప్తున్నాను కదా, ఎప్పుడైనా సరే గెయినింగ్ సమయంలో మనం వర్కౌట్ ఎలా ఉండాలంటే ఎప్పుడు కూడా హెవీ వెయిట్, తక్కువ రిపిటేషన్. ఎప్పుడైనా సరే రిపిటేషన్, మన రిప్ అంటే చేసే సెట్లు రిపిటేషన్ అనేది చాలా తక్కువ చేయండి. తక్కువ అంటే 2-3 అని కాదు, అంటే మన పీక్ సీజన్ ఏదైతే మన కటింగ్ సీజన్లో చేస్తామో దాంతో కంపేర్ చేసుకుంటే మ్యాక్సిమం 50% లేకపోతే 75. అంటే కటింగ్ సీజన్లోనే 20 రిపిటేషన్ చేస్తాం, అన్ని అవసరం లేదు. సో మన గెయినింగ్ సమయంలో మసల్ అనేది ఎక్కువ రఫ్ చేయకూడదు. రఫ్ చేస్తున్నట్లయితే మసల్ మనలో ఉన్న టిష్యూస్ అనేది త్వరగా గెయిన్ అవ్వవు. సో ఆ విధంగా మన మసల్ని తక్కువ రిపిటేషన్తో చేస్తున్నట్లయితే day by day muscle gaining, growthing and చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు చేస్తున్నట్లయితే, ఎగ్జాంపుల్ చెస్ట్ చేస్తున్నారు, చెస్ట్ రిపిటేషన్ వచ్చేసి స్టార్టింగ్ ఫస్ట్ సెట్ వచ్చేసి 16 కంటే ఎప్పుడు ఎక్కువ చేయొద్దు గెయినింగ్ సమయంలో. ఎందుకంటే అంతకంటే ఎక్కువ చేస్తున్నట్లయితే మీ మసిల్ అనేది గ్రోతింగ్ అనేది ఆగిపోతుంది. ఆ విధంగా మీరు సెట్కి రెండు రెండు రిపిటేషన్ తగ్గించి మీరు ప్రాక్టీస్ అనేది చేయండి. అండ్ కార్డియో కూడా గెయినింగ్ సమయంలో ఎక్కువ చేయొద్దు. కార్డియో చేస్తున్నట్లయితే మన బాడీలో ఉన్న ఫ్యాట్తో పాటు మన మసిల్స్ మీద ఉన్న ఫ్యాట్ కూడా రెడ్యూస్ అయిపోయి మన బాడీ అనేది ఎక్కువ గెయిన్ అవ్వదు. సో మనం బాడీ గెయినింగ్ చేస్తున్నప్పుడు ఎక్కువ కార్డియో కానీ అండ్ ఎక్కువ రిపిటేషన్ కానీ చేయకూడదు. ఈ రెండు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ నోట్ చేసుకోండి, రాసి పెట్టుకోండి. మీరు వర్కౌట్ చేసిన తర్వాత, డైట్ తీసుకున్న తర్వాత మీరు ఎక్కువ పడుకోకపోతే, మీకు స్లీపింగ్ అనేది లేకపోతే మీకు బాడీ అనేది రికవరీ అవ్వదు. రికవరీ అవ్వకపోతే మన బాడీలో ఎటువంటి మార్పు రాదు. సో మన కంపల్సరీగా మనకి స్లీపింగ్, నిద్ర అనేది కంపల్సరీగా డేలో మ్యాక్సిమం ఒక 2 అవర్స్ అయినా డేలో పడుకోవడానికి ట్రై చేయండి. నైట్ కంపల్సరీగా 6 నుంచి 7 అవర్స్ కంపల్సరీగా మనం ఫుల్ఫిల్గా స్లీపింగ్ అనేది ఉండాలి. అప్పుడే మీరు కంపల్సరీగా మీ బాడీ అనేది గెయినింగ్ త్వరగా త్వరగా మీ బాడీ గెయిన్ అవుతుంది. సో ఈ 3 పాయింట్లు కంపల్సరీ మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ మన వర్కౌట్స్ చెప్పాను కదా, వర్కౌట్ చెప్పాను అండ్ స్లీపింగ్ కూడా చెప్పాను. ఈ 3 పాయింట్లు కూడా మీరు కంపల్సరీగా ఫాలో చేస్తున్నట్లయితే మీరు మీ body weight అనేది త్వరగా గెయిన్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే మీరు చేస్తున్న ప్రతి మూమెంట్ అంటే ఫస్ట్ డే ఈ డైట్ ఫాలో చేసిన ఫస్ట్ డే మీరు body weight check చేసుకోండి. అంటే ఈ రోజు నాది 56 లేకపోతే 76, 86, 40, 30 ఎంతో కొంత ఉంటుంది కదా, అది నోట్ చేసుకోండి. ఈ డైట్ ప్లాన్ స్టార్ట్ చేసిన ముందు అంటే ఈ రేపు నుంచి నేను స్టార్ట్ చేస్తానంటే మార్నింగ్ వెళ్ళి ఈ రోజు నా వెయిట్ ఎంత ఉందని నోట్ చేసుకొని 1 మంత్ తర్వాత మళ్ళీ మీ వెయిట్ చెక్ చేసుకోండి, మీ రిజల్ట్ మీకు తెలుస్తుంది. అండ్ మన డైట్ ప్లాన్ అనేది కంపల్సరీగా ఫాలో చేస్తేనే మీకు body weight అనేది గెయిన్ అవుతుంది. అలా కాకుండా నా మాత్రం ఏదో చేసేస్తానంటే అవ్వదు. ప్రతి దాన్ని కూడా నోట్ చేసుకోవాలి. అలా రాసుకొని పెట్టుకున్నట్లయితేనే మనం ఒక అంటే ప్రాపర్గా ఫాలో చేయగలం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you so much. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నుంచి డైలీ మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి, diet videos, weight loss videos and workout videos కూడా మీకు వస్తూ ఉంటాయి. మన ఛానల్ని మీరు ఫాలో చేస్తున్నట్లయితే మీ డైలీ వీడియోస్ అంతే. Thank you so much. జై హింద్. నమస్తే.